రెండు కాకుల కథ. ఆత్మవిశ్వాసం విలువ. ఒక పచ్చని అడవిలో రెండు కాకులు మంచి స్నేహితులుగా కలిసి జీవించేవి. వాటిలో ఒక కాకి ఎప్పుడూ ఉత్సాహంగా, ధైర్యంగా ఉండేది. మరొక కాకి మాత్రం కొంచెం సిగ్గుగా, తనమీద తనకి నమ్మకం తక్కువగా ఉండేది. ఒకరోజు మొదటి కాకి ఎగురుకుంటూ తన స్నేహితురాలైన రెండో కాకి దగ్గరికొచ్చింది. వచ్చి గర్వంగా చెప్పింది, నేను నీకంటే చాలా అందంగా ఉంటాను. చూడ్టానికి కూడా అందరికంటే నేనే బాగుంటాను. అది విన్న రెండో కాకి నవ్వుతూ అంది, ఏవిటిలా మాట్లాడుతున్నావ్? నువ్వూ నేను చూడ్టానికి ఒకేలా ఉన్నాం కదా. కాని మొదటి కాకి ఆగలేదు. లేదు లేదు, అందరిలో అందంగా ఉన్నది నేనే. నమ్మకం లేకపోతే వెళ్ళి అద్దంలో చూసుకో అని అంది. ఆ మాటలు విన్న రెండో కాకి మనసు కలవరపడింది. నిజంగా నేనే బాగోనా? నేను అందంగా లేనా అని ఆలోచనలో పడిపోయింది. తనను తాను తక్కువగా భావించడం మొదలుపెట్టింది. అయితే మొదటి కాకి మాత్రం చాలా హ్యాపీగా ఎగురుతూ పాట పాడుకుంటూ వెళ్ళింది. ఎందుకంటే ఆమెకొక విషయం బాగా తెలుసు. తనమీద తనకు నమ్మకముంది. ఆమె అందం రెక్కల్లో కాదు, ఆమె ధైర్యంలో, ఆత్మవిశ్వాసంలో ఉంది. నీతి: నిజంగా హ్యాపీగా ఉండాలంటే ముందుగా మనమీద మనకి నమ్మకం ఉండాలి. ఆత్మవిశ్వాసమే నిజమైన అందం.